హలో, ఈ వీడియో అందరు చూడాల్సిన వీడియో. ఈ వీడియోలో మనమైతే PG classes గురించి, అంటే క్లాసెస్కి రెగ్యులర్గా వెళ్ళాలంటే అది ఏ యూనివర్సిటీ అయినా, యూనివర్సిటీ అయినా, గవర్నమెంట్ కాలేజెస్ అయినా, సబ్ క్యాంపసెస్ అయినా రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాలా? ఒకవేళ క్లాసెస్కి వెళ్ళకుండా అటెండెన్స్ ఎట్లా, మరి అటెండెన్స్ ఎట్లా మేనేజ్ చేయవచ్చా? అటెండెన్స్ ఒకవేళ లేకపోతే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ లేకపోతే సెమిస్టర్ రాయనిస్తారా లేదా అనే ఈ ప్రశ్నలన్నింటికి కూడా మనం ఈ వీడియోలో ఒకసారి సమాధానాలు వెతుకుదాం. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, మరి క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? మా ఇంట్లో చాలా బోరింగ్గా ఉంది, అట్లీస్ట్ క్లాసెస్ స్టార్ట్ అయితే అక్కడికి వచ్చి చదువుకోవడం లాంటివి చేస్తామని చాలామంది అడుగుతా ఉన్నారు. అండ్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. మరి ఈసారి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బ్యాచ్కి సిసిఈ ప్యాటర్న్ అంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ప్యాటర్న్ ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మనం ఈ వీడియోలో ఇవన్నీ డిస్కస్ చేసే ముందు ఒక విషయం ఏంటి అంటే, తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ స్కూల్స్కి స్కూల్స్కి హాలిడేస్ అయితే ప్రకటించేసింది. అక్టోబర్ సెకండ్ నుండి అక్టోబర్ ఫోర్టీన్త్ వరకు అయితే స్కూల్స్కి హాలిడేస్ ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అయితే చెప్పింది. అండ్ మరి క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ఇంకా అంటే, ఇది ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎండింగ్, ఇది సెప్టెంబర్ లాస్ట్ వీక్లో ఉన్నాం మనము. అండ్ అక్టోబర్లో అయితే మనకు ఈ హాలిడేస్కి వెళ్ళిపోతుంది ఫిఫ్టీన్ డేస్. అండ్ హాలిడేస్ తర్వాత అక్టోబర్ అయిపోయిన తర్వాత మనకైతే క్లాసెస్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మనం ఫస్ట్ క్వశ్చన్కి వచ్చేస్తే, పీజీలో రెగ్యులర్గా క్లాసెస్కి పోవాలా అనే ప్రశ్నకి రెండు ఆన్సర్లు ఉంటాయి. ఒక్కోసారి పోవాలి, ఖచ్చితంగా పోవాలనే సమాధానం చెప్తాను. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏం కాదు, పోకున్నా ఏం కాదు, కాకపోతే కాస్త వీక్లీ వన్స్ ట్వైస్ వెళ్ళి అటెండెన్స్ అట్లా మేనేజ్ చేసి డిపార్ట్మెంట్లో మొహం చూపించి రావాలి, అట్లీస్ట్ ఈ పర్సన్ ఒకరు ఉన్నారు అన్నట్టుగా ఫ్యాకల్టీకి మొహం చూపించి రావాలి అన్నట్టుగా రెండు సమాధానాలు నేను చెప్తాను. ఎందుకు రెండు సమాధానాలు అంటే, ఖచ్చితంగా వెళ్ళాలి అనేది నేను ఎప్పుడు చెప్తానంటే, డిపార్ట్మెంట్లో స్టాఫ్ అంటే ఫ్యాకల్టీ, ప్రొఫెసర్స్, మనకు లెక్చరర్స్ చెప్తారు కదా, ఆ ప్రొఫెసర్స్ స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు, అండ్ మన హెచ్ఓడి అంటే డిపార్ట్మెంట్కి head of the department H O D ఉంటారు కదా, సో ఈ staff, H O D, I mean professors, H O D ఎప్పుడైతే ఎప్పుడైతే స్ట్రిక్ట్గా ఉంటారో అప్పుడైతే నేను ఒక సమాధానం చెప్తాను, ఖచ్చితంగా రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాల్సిందే అని. అండ్ ఇంకా రెండో సమాధానం, వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, బట్ అటెండెన్స్ మాత్రం కాస్త మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది అనేది రెండో సమాధానం ఎప్పుడు చెప్తానంటే, ఎప్పుడైతే మన ఫ్యాకల్టీ, మన ప్రొఫెసర్స్, తర్వాత హెచ్ఓడి కాస్త స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఫేవరబుల్గా ఉంటారో, అంటే ఓకే మేము కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నాము, ఏ డిఎస్సికో లేకపోతే ఏ జీడీకో మేము ప్రిపేర్ అవుతున్నాము అని అంటే, కాస్త స్టూడెంట్స్కి ఫేవరబుల్గా ఫ్యాకల్టీ ఉంటే సో అప్పుడు we can manage అన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం అర్థమవుతుంది అంటే, అటెండెన్స్ అనేది యూనివర్సిటీ మీద ఆధారపడి ఉండదు, యూనివర్సిటీ హోల్ యూనివర్సిటీ మీద ఆధారపడి ఉండదు. మీకు ఇప్పుడు ఒక ఒక లైవ్ ఎగ్జాంపుల్, అంటే నేను చూసిన ఒక ఎగ్జాంపుల్ని చెప్తాను. ఒక ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళంతా కూడా డిఎస్సి ఆస్పిరెంట్స్, అబ్బాయిలు ఒక నలుగురు ఐదుగురు, వాళ్ళు అంతా డిఎస్సి ఆస్పిరెంట్స్. సో వాళ్ళు రెగ్యులర్గా హాస్టల్లోనే కూర్చుని, డైలీ హాస్టల్లోనే కూర్చుని కొన్ని గంటల తరబడి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు.
They manage the attendance, అటెండెన్స్ని manage చేసుకున్నారు, సెమిస్టర్ రాసుకున్నారు, ఈవెన్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు, ఇటు సెమిస్టర్ కూడా సైమల్టేనియస్గా జరిపారు. అండ్ అట్ లాస్ట్ వాళ్ళు సెమిస్టర్ ఎగ్జామ్స్ రాశారు పీజీవి, అట్లాగే డిఎస్సి ఎగ్జామ్ కూడా రాశారు. వాళ్ళకి ఇప్పుడు డిఎస్సిలో ఒక్కొక్కరికి డెబ్బై ఐదు డెబ్బై ఆరు మార్కులు వచ్చాయి. సో అదన్నమాట. నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాను అంటే మీకు ఇంకా అర్థమయ్యే ఉంటుంది, నేను మరీ లోతుకు వెళ్ళకూడదు. అండ్ సో ఇట్లా ఉంటుంది కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కొన్ని కొన్నిసార్లు. అండ్ ఇంకా రెండో క్వశ్చన్కి వచ్చేస్తే మరి అటెండెన్స్ ఎట్లా మరి అంటే చెప్పాం కదా, డిపార్ట్మెంట్ బట్టి ఉంటుంది, ఇంకా I mean డిపార్ట్మెంట్ని బట్టి ఉంటుందని. సో అది ఇంకా అటెండెన్స్ ఎలా మరి అంటే ఇంకా దానికి సమాధానం అయితే మీకు ఆల్రెడీ దొరికిపోయింది. అటెండెన్స్ లేకుంటే సెమిస్టర్ రాయనివ్వరా? దానికి కూడా మీరు ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ చూసారు, నేను చెప్పాను కదా. అయినా అది అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు, అన్ని దిక్కులా వర్కౌట్ అవ్వదు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి, కొన్ని డిపార్ట్మెంట్స్ కాస్త స్టూడెంట్స్ కదా చూసి చూడనట్టుగా అట్లా ఉంటారు. అండ్ ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా అన్ని యూనివర్సిటీస్కి, అన్ని సబ్ క్యాంపసెస్కి, అన్ని గవర్నమెంట్ కాలేజెస్. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సీసీ ప్యాటర్న్ ఉంది కదా, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అని చెప్పేసి, అది ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ వరకు మాత్రమే ఉండేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీసీ ప్యాటర్న్ ఉంటుందా, ఉస్మానియా యూనివర్సిటీలోనే ఉంటుందా, లేదంటే ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా అన్ని యూనివర్సిటీస్కి అంటే కాకతీయ, శాతవాహన, తెలంగాణ, పాలమూరు ఈ అన్ని యూనివర్సిటీస్కి కూడా ఎక్స్టెండ్ చేస్తారా ఈ ప్యాటర్న్ని అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సీసీ ప్యాటర్న్ ఉస్మానియా యూనివర్సిటీలో ఫర్ the first time పెట్టారు కాబట్టి ఆ సీసీ ప్యాటర్న్తో స్టూడెంట్స్ ఇచ్చిన రిజల్ట్స్తో సాటిస్ఫై అయితే, అంటే యూనివర్సిటీ సాటిస్ఫై అయితే, సో ఈ ప్యాటర్న్ని అన్ని యూనివర్సిటీస్కి ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మనకైతే ఇంతవరకు లేదు, బట్ సీసీ ప్యాటర్న్తో మంచి రిజల్ట్స్ వచ్చాయని యూనివర్సిటీ వాళ్ళు అనుకుంటే, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు అనుకుంటే అదర్ యూనివర్సిటీస్కి కూడా ఈ ప్యాటర్న్ ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో చూసేశారు కదా, మొత్తానికి ఇదన్నమాట విషయం అయితే. మొత్తానికి అటెండెన్స్ ఏంటి, సెమిస్టర్ రాయనిస్తారా లేదా అటెండెన్స్ లేకుంటే, ఈసారి కూడా సీసీ ప్యాటర్న్ ఏనా అనే విషయాలను అయితే మనం డిస్కస్ చేసినాము. And for further latest C P GET updates stay tuned to our channel Science Feeds.